అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
వాలేకం
అబ్దుల్ రషీద్ గారు చెప్పండి చెప్పండి మీరు ఎక్కడి నుంచి?
వాలేకం సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను ఉయ్యూరు నుండి వచ్చా భాయ్.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఓకే భాయ్, నేను ఉయ్యూరు నుండి వచ్చా భాయ్.
నా వీడియోస్ ఏం చూసి వచ్చారు, ఏం అడగడానికి వచ్చారు
అదే మీరు సమ్
చెప్పండి. దీనిలో ఏముంది?
అదే మీ కంటెంట్ చూశాను కొంత. సమ్ ఫిర్కాల గురించి దాని గురించి చెప్తుంటే విని దాని గురించి తెలుసు.
నేను ఫిర్కాల గురించి ఎక్కువ ఏం చెప్పలేదే. నా రెండు వీడియోస్ ఉన్నాయి ఫిర్కాల గురించి అని అనుకోవడానికి ఛాన్సెస్ ఉన్నవి.
ఉమ్, ఉమ్,
గడ్డం టోపీ ఒకటి, తర్వాత సిరాజ్ గారిది ఒకటి, దాని తర్వాత మొన్న నఫ్స్ పరస్తియే షిర్క్ అని చెప్పారు.
ఉమ్, ఉమ్.
ఫిర్కాల గురించి ఏం చెప్పలేదే.
అదే ఫిర్కాలుగా మారిపోతున్నారనే దాని గురించి చెప్పుకొచ్చారు కదా.
మీ డౌట్ ఏంటి?
అదే అసలు ఎవరు రియల్ అని డౌట్ అంతే.
మీరు ముస్లిమేనా?
అల్హమ్దులిల్లాహ్ ముస్లిం భాయ్.
అల్హమ్దులిల్లా.
ఉమ్,
మరి మీరు ముస్లిం అయినప్పుడు ఇప్పటిదాకా మీరు ఎవరు కరెక్ట్ అని అనుసరిస్తున్నారు, ఎవరిని అనుసరిస్తున్నారు?
ఉమ్, ఉమ్. అహ్లే హదీస్ని అనుసరిస్తున్నాం భాయ్.
అహ్లే హదీస్ని అనుసరిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అల్హమ్దులిల్లా, మంచిది. కాకపోతే మీరు ఎప్పటి నుంచి అహ్లే హదీస్లోనూ నడుస్తున్నారు?
చిన్నప్పటి నుండి భాయ్, హిదాయత్ వచ్చిన దగ్గర నుండి అహ్లే హదీసే.
మీకు ఎవరు చెప్పారు అహ్లే హదీస్ కరెక్ట్ అని?
ఉమ్, నాకు జ్ఞానం లేనప్పుడు నాకు కొంతమంది ఎవరైతే అహ్లే హదీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళే నాకు జ్ఞానం నేర్పించి ఇది సరైన మార్గం అని నేర్పించారు.
ఎవరు
మా మా మస్జిద్లో ఇమాం గారు అలా.
వాళ్ళు? అహ్లే హదీస్లేనా?
ఉమ్, అహ్లే హదీసే.
అంటే వాళ్ళే చెప్పారు అహ్లే హదీస్లని.
అవును, వాళ్ళు అహ్లే హదీసు ఇదే మస్ ఇదే కరెక్ట్ సరైన విధానం అని చెప్పారు.
మీరు దాన్ని ఎలా ధృవీకరించారు అదే కరెక్ట్ అని?
ఉమ్, ఆయన ఒక పుస్తకం ఇచ్చి ఒకసారి ఇది చదువు, దాంట్లో ఏది నిజమో ఏది కరెక్టో ఏది అబద్ధమో మొత్తం దాంట్లో ఉంటుంది, నీకు ప్రూఫ్తో సహా మొత్తం నీకు అర్థమయ్యేలా ఉంటుందని చెప్పి పుస్తకం ఇస్తే అది చదివి, యాక్చువల్లీ ఆయన చెప్పలేదు, నేను చదివిన తర్వాత ఓ ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని చెప్పి నేనే ధృవీకరించుకున్నాను.
ఏం పుస్తకం? పుస్తకం పేరు చెప్పగలరా?
హకీకతే తౌహీద్.
హకీకతే తౌహీద్.
ఉమ్,
అది కూడా జమియత్ అహ్లే హదీస్ వారిదేనా?
ఉమ్. వాళ్ళు వాళ్ళదే కానీ మెన్షన్ చేసి ఉండదు. ఒక వ్యక్తి ఏ విస్ ఏ విశ్వాసం కలిగి ఉండాలనేది అందులో ఉంటుంది, ఎలా ఉండాలనేది.
ఆయన ముస్లిమా లేకపోతే ఆయన కూడా ఫలానా అని చెప్పుకుంటాడా?
ఆయన ముస్లిం అనే చెప్పుకున్నట్టుంది కానీ అహ్లే హదీస్ అన్నట్టు ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి స్వర్గవాసి అవ్వాలంటే ఏమేమి లక్షణాలు ఉండాలి, తన అకీదా ఎలా ఉండాలనే దాని మీద ఉంది కానీ పర్టికులర్గా అందులో జమాత్ అనే ప్రస్తావనే లేదు దాంట్లో.
ఓకే.
ఒక ఉమ్,
మరి ఈ జమా మీరు అడిగారు కదా క్వశ్చన్, ఈ ఫిర్కాలు ఏంటి, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని.
ఉమ్, ఉమ్,
అందులో ఆ పుస్తకం చదవగా మీకు ఏది కరెక్ట్ అనిపించింది?
ఉమ్. నాకైతే అయితే అది నేను పర్టికులర్గా చెప్పను, మనం ఇండివిజువల్గా ఉండాలి, ఒక అకీదా అనేది కరెక్ట్గా ఉండాలని నాకు అనిపించింది. ఫిర్కాలో షామిల్ అవ్వకుండా ఒక ముస్లింగా ఉండాలి అని నాకు అనిపించింది.
అపార్థం చేసుకోమాకండి. అకీదా అంటే ఏంటి?
అకీదా అంటే మనం ఎలా అయితే ఒకదాన్ని అర్థం చేసుకుంటామో అదే అకీదా సప్ అని నేను నాకు కొద్దిగా వచ్చు, కొద్ది కొద్దిగా.
అనుకున్నాను. సరే, అకీదా కరెక్ట్గా ఉంటే అది కరెక్టో ఎవరిదో అన్నది కూడా తెలుసుకోవాలి. అంటే అకీదాలు వేరుంటాయి అంటారు మీరు
అకీదాలకు చాలా మంది వేరుగా ఉంటాయి.
అని ఆ పుస్తకం ద్వారా మీకు తెలిసిందా?
అవును,
అకీదాలు వేరుంటాయని ఆ పుస్తకాలు, ఆ అకీదాలు ఏం వేరుంటాయో దాంట్లో లేదు.
ఉంది. చాలా మంది దర్గాలది ఉంది దాంట్లో ప్రస్తావన ఉంది. దర్గాల వాళ్ళు ఇలా మొక్కు వాళ్ళ అకీదా వేరుగుంటుంది. వాళ్ళు డైరెక్ట్గా సమాధులనే దేవాలయాలుగా, దేవు దేవుళ్ళుగా, కోరికలు తీర్చేవారుగా వాళ్ళ అకీదా ఉంటుందని అందులో ఉంది.
ఇప్పుడు ఆ అకీదా ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు, ఫలానా వాళ్ళు అని అందులో ఏమైనా ఉందా?
ఉంది. పర్టికులర్గా ఇలా దర్గాల గురు వారి గురించి ఉంది.
అంటే ఆ ఫిర్కా పేరు ఏమైనా చెప్పారు అందులో?
ఫిర్కా పేరు కూడా మెన్షన్ చేసింది.
ఏమని ఉంది?
బరేల్వేత్ అని ఉంది దాంట్లో.
అంటే బరేల్వీలు ఇలా చేస్తారని ఆ పుస్తకంలో ఉందా?
అవును, బరేల్వేలో అంటే పుస్తక జమాత్ గురించి ప్రస్తావన లేదు, కానీ పుస్తకం గురించి ఉంది. బరేల్వేత్ అనే పుస్తకంలో ఇలా ఉందని ఉంది దాంట్లో. కొన్ని పుస్తకాలని ప్రస్తావించడం జరిగింది దాంట్లో.
ఓకే,
అందులో వాళ్ళ అకీదా ఇలా రాసుకున్నారు అన్నట్టుగా ఉంది దాంట్లో.
ఇప్పుడు ఆ అఖీదాలో ఎవరైతే ఈ మీరు చెప్పినట్టు మజార్లని దర్గాలను ఆరాధన స్థలాలుగా నిర్మించుకున్నారో వారు సరైన అఖీదాలో లేరు అని ఉందా?
అవును, వాళ్ళు అంటే లేరంటే ఇలా ఉండకూడదని ఉంది.
ఇలా ఉండేవాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా
ఇక్కడ అంటే ఇక్కడ
మీ సమాజంలో, మా సమాజంలో?
మన ఉన్నారుగా, ఎక్కడ చూసినా చాలా ఎక్కువ మంది అకీదా కరెక్ట్గా లేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
సరే, వాళ్ళకి తెలియాలంటే ఎలా, ఏం చేయాలి?
మనం చెప్పాలి.
మరి చెప్పకుండా ఎవరికి తెలియదుగా.
చెప్తే తెలుస్తుంది.
ఇప్పుడు మీకు ఒక మీ వస్తాద్, మీ గురువు గారు దేని గురించి అయితే మీకు బోధిస్తారో వాటి మెటీరియల్ని మీకు అందిస్తారు. అర్థమైందండి? మీరు అది చదివి వాళ్ళు చెప్పింది అందించింది చూసి చెప్తారు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా వాళ్ళే ఒక దారి చూపిస్తారు. ఆ దారిలో వీళ్ళలాగా చెప్పే వాళ్ళే ఉంటారు. మీరు అదే నిజం అనుకుంటారు. అలాగే ఇతరులు కూడా ఎలాగైతే ఇప్పుడు అహ్లే హదీస్, తబ్లీగ్ బరేల్వి, హనఫీ, ఇలా షాఫీ ఇలా అంటున్నారు. వాళ్ళు కూడా తమ తమ గురువులతో ఏదైతే వాళ్ళు బోధించారో, ఏదైతే వాళ్ళు దారిని చూపించారో అదే దారి నిజమని అనుకోని వాళ్ళు వాళ్ళ ప్రక్రియ ప్రవర్తనల ద్వారా వాళ్ళు అమలు చేసుకుంటూ ఉంటారు, ఆరాధించుకుంటూ ఉంటారు. ఇలా అని మేము వాళ్ళ దృష్టిలో మేము చెడ్డోళ్ళము అని వాళ్ళు అనుకోవడం, మన దృష్టిలో వాళ్ళు చెడ్డోళ్ళు అని అని మేము అనుకోవడం, అది ఎంతవరకు సమంజసం, కరెక్ట్?
అది కరెక్ట్ కాదు భయ్, అలా విద్వేషాలు మనం పెంచుకోకూడదు.
ఇప్పుడు అదేగా జరుగుతుంది. ఇప్పుడు మీరేమడిగారు, ఏది కరెక్టో మీకు తెలుసా?
తెలుసు.
ఏది కరెక్ట్ అంటారు?
నేనైతే అకీదా అదే ఆ తౌహీద్ ప్రకారం ఉండాలి, ఆ కొన్ని క్వాలిటీస్ ఏదైతే ఉన్నాయో అవి ఉండాలని.
తౌహీద్ గురించి మీకు ఏమైనా తెలుసా?
కొంచెం తెలుసు భయ్ తౌహీద్.
కొంచెమే తెలుసు. పూర్తిగా తెలుసుకోండి. ఒకటి తౌహీద్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఇంకోటి అకీదా అసలు దేన్ని అంటారో తెలుసుకోండి. అకీదా తర్వాత ఏమైనా చూడాలి మనిషిలో ఎలాంటి వ్యక్తి అని, ఆ దారి సరైనదా కాదా చూడాలంటే మన్హజ్, వాడి అకీదా మరియు మన్హజ్. మన్హజ్ అంటే దారి, అకీదా అంటే విశ్వాసం. ఒక వ్యక్తి విశ్వాసం ఎలా ఉంది, ఆ దారి ఎలా ఉంది, తను నడిచే దారి ఎలా ఉంది, ఆ విశ్వాసం మీదే నడుస్తున్నాడా, విశ్వాసాన్ని విడిచి నడుస్తున్నాడా అన్న దారి చూడాలి. ఈ దారి విశ్వసించి ఎవరైతే నడిచారో ఆ దారిలో కలిస్తే పర్వాలేదు. అది కలవకుండా అసలు పుణ్య పురుషులు గతించిన ఎవరైతే పండితులు ఉంటారో వాళ్ళ దా వాళ్ళ దారి కలుస్తుందనుకోండి ఆ మార్గంలో మన్హజ్లో, పర్వాలేదు, అందులో మేము ఎవరిని తప్పు అని డిసైడ్ చేయలేం. అలాగే ప్రతి మనిషి తౌహీద్ గురించి పూర్తి జ్ఞానం ఉంటే ఒకరు ఒకరికి ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పాల్సిన అవసరం ఉండదన్నమాట. తనకే పూర్తి జ్ఞానం వచ్చేసినప్పుడు ఇతరులు జ్ఞానం బోధించాల్సిన అవసరం ఏముండిద్ది? అందుకే ఆ సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడంటే ముందు జ్ఞానార్జన చెయ్యండి. జ్ఞానార్జన అంటే ముందు తౌహీద్ గురించి తెలుసుకోవాలి. తౌహీద్ గురించి ఏ వ్యక్తి అయితే పూర్తి జ్ఞానాన్ని పొందుతాడో ఆ వ్యక్తికి ఏ దారి కరెక్టు, ఏ దారి కరెక్ట్ కాదో, ఏది హరాం, ఏది హలాల్, ఏది షిర్క్ మరియు ఏది బిదాత్, వీటన్నిటి మీద అవగాహన ఉండిద్ది, జ్ఞానం ఉండిద్ది.
ఇక్కడ ఎవరికి సరైన పరిపూర్ణ జ్ఞానం లేదు అని నేను చెప్పను, కానీ ఉన్నవాళ్ళు కూడా బయటికి రాలేకపోతున్నారు.
ఉమ్,
అలా ఉంది మన సమాజం. ఎందుకంటే మనిషి చెప్పే మాటని అర్థం చేసుకునే బదులు వాటిలో తప్పుల్ని ఎతకడం, వాడు తప్పుడు మనిషి అని నిరూపించడానికి ప్రయత్నించడం దానికి తప్ప అసలు ఎందుకు చెప్తున్నాడు, సరే చెప్తున్నాడు అంటే మా కోసం చెప్తున్నాడా, ఇందులో ఏమైనా వాస్తవం ఉందా లేదా అని ఒక పాజిటివ్ ఆలోచనతో ఎవడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించట్ల.
ఉమ్, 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 ఉమ్,
ఎవరైనా మంచి చెప్పని చెడు చెప్పనివ్వండి, ముందు వాడేదో వాడి స్వార్థం కోసం, వాడి పబ్లిసిటీ కోసమో, లేకపోతే వాడు ఏదో నిరూపించుకోవాలని కోసమో చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీడికేంటి మేము వినేది, వీడిదేంటి మేము వినేది, వీడినేంటి మేము చెప్పేది, వీడికేంటి మేము చెప్పేది అని ఇలా ఆలోచిస్తూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని చూసి చూడనట్టుగా నజరందాజ్, ఇగ్నోర్ చేసేస్తూ వాళ్ళకి ఇష్టానుసారం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ఎవరికి వచ్చి బోధిస్తారు చెప్పండి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరే వచ్చారండి, మీరు ఎందుకు వచ్చారు?
ఉమ్,
మీకేం అవసరం ఉయ్యూరు నుంచి రావడానికి?
ఉమ్,
ఎవరైనా వచ్చారా? ఎందుకు వచ్చారు? నేనేంటి, నాకు తెలిసిన షిరిక్ ఒకటైతే ఇది చెప్తున్న షిరిక్ ఏంటి?
ఉమ్,
మీరు నాకు ఇందాక అడిగారు వీడియోలో కూర్చోక ముందు, ఆ నఫ్స్ పరస్తి ఏంటి భయ్, నఫ్స్ పరస్తి అంటే షిరిక్ ఏంటి, మళ్ళీ బుత్ పరస్తి ఏంటి, ఖబర్ పరస్తి ఏంటి అని అడిగారు మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేగా అడిగింది మీరు ఇందాక.
అవును భాయ్.
మరి కెమెరా రాగానే ఎందుకు అడగలేకపోతున్నారు మీరు? ఒకటి, మేమేమైనా చెప్పాలి అనుకుంటే మాకు తెలిసింది మేము చెప్పాలి.
ఉమ్, ఉమ్,
అందులో తప్పులు ఉన్నాయనుకోండి తెలుస్తాయి.
ఉమ్,
ఎవరో ఒకరు వచ్చి నువ్వు ఇలా చెప్పావేంట్రా అని నిజనా నిజాన్నైనా చెప్తాడుగా, వాస్తవం ఎలాగైనా తెలిసిద్దిగా.
ఉమ్, అవును భాయ్.
మేము తెలుసుకోవడానికి వెళ్తే చెప్పడానికి ఎవరి దగ్గర సమయం లేదు.
ఉమ్,
సరే, వాళ్ళకు ఉన్న సమయంలో మేము వెళ్ళి ఏమైనా తెలుసుకుందామంటే మా దగ్గర సమయం ఉండదు.
ఉమ్,
ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ మరియు మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
వీటిని దూరం చేయడానికి ఎవరు ప్రయత్నించట్ల. కాకపోతే ప్రయత్నించే వారికి గుమ్రా అనో, ఏదో ఫిరకా అనో, ఏదో ఫత్వా తగిలిచ్చేసి వదిలేస్తారు, అంతే తప్ప ఆడు ఎందుకు చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, సరే చేస్తున్నాడు,
ఉమ్, అవును భాయ్. ఉమ్,
అది కరెక్ట్ అయితే కొద్దిగా సహాయం చేసి ఇంకా ఆ పనిని ముందుకు తీసుకువెళ్దాం, అది తప్పు అయితే సరైనది ఎలా తీర్చిదిద్దాలో తీర్చిదిద్దుదాం అని ఎవడు ఆలోచించడు.
ఉమ్,
ఈడేంటి చేసేది, ఈడికి ఈడెందుకు చేయాలి, ఈడి పనే, సర్టిఫికేట్లు కావాలంటారు.
ఉమ్, అవును భాయ్.
మంచిని, ధర్మాన్ని, మేలుని పంచడానికి ఏం సర్టిఫికేట్ కావాలి?
ఉమ్, ఏం అక్కర్లేదు.
మాకు తెలిసింది తెలిసినట్టు బోధించడానికి ఏ సర్టిఫికేట్ కావాలి? ఇలా ఉంది సమాజం. మీరు అందుకని ఈ అఖీదా, ఈ మన్హజ్ వీటి జోలికి వెళ్ళమాకండి.
ఓకే భాయ్.
మీకు సృష్టికర్త ఒకడే అని తెలుసుగా?
తెలుసు భాయ్.
దైవ ప్రవర్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చిట్ట చివరి ప్రవర్త మరియు ప్రవర్తలకే లీడర్ అని విశ్వసిస్తారా మీరు?
విశ్వసిస్తా భాయ్.
విశ్వసించినప్పుడు ఈ దైవవాణి ఖురాన్ చిట్ట చివరి పుస్తకం, ఈ పుస్తకంలో ఏముందో ఎలా అర్థం చేసుకోవాలో అని తెలుసుకొని అర్థం చేసుకొని ప్రయత్నం చేస్తే అది చాలు మనకు.
సరే భాయ్.
ఇది అర్థం కాకపోతే ఇందులో మా పూర్వీకులు అస్లాఫ్ సల్ఫే సాలిహీన్ సహబా అకరాం రజియల్లా అనుహు వారు ఎలా నడుచుకున్నారు, వాళ్ళ జీవితం ఎలా ఉండేది, వాళ్లకు భార్య పిల్లలు ఉండేవారా లేరా, వాళ్ళకి ఇహలోకం అన్నది ప్రాధాన్యత ఇచ్చారా ఇవ్వలేదా, వాళ్ళు దేనికోసం పాటుపడ్డారు, దేనికోసం కృషి చేశారు, ఎవరి కోసం త్యాగాలు చేశారు, ఇది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తికి, ప్రతి ముస్లింకి ఉంది. అది తెలుసుకోకుండా మేము వారి వీరి మాటలు వింటూ ఇదే కరెక్ట్ ఏమో, మాకు తెలుసుకోవడానికి సమయం లేదు, తెలిసింది ఏదో చెప్తున్నాడు ఇదే కరెక్ట్ అంటే పని పడదు. ఇది కరెక్టా కాదా అని ఆలోచిస్తే పని పడిద్ది. అందుకని సమయం లేదుగా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఏది చెప్తే అది అలాగా ఎవరిని వారు ఫాలో అవుతున్నారు. మీకు మాకు, మీకు కానీ నాకు కానీ ఎవరిలో అయినా తప్పు కనపడితే అది తప్పో కాదో జడ్జ్ చేయాల్సిన జడ్జ్ చేయ చేసేంత జ్ఞానం ఎవరి దగ్గర లేదు ఇక్కడ. ఎందుకంటే ఎవడు స్వర్గవాసి, ఎవడు నరకవాసి, ఎవడు మోమిన్, ఎవడు ముస్లిం, ఎవడు మునాఫిక్, ఎవడు ముష్రిక్, ఎవడు కాఫిర్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన చేతులతో సుహస్తాలతో సృష్టించిన తన దాసుడికి ఈ తెగలుగానే చూపించాడు మాకు దైవవాణిలో. వేరే తెగలుగా మాకు విభేదించి పరిచయం చేయలే మనిషిని. ఎలా పరిచయం చేశాడు? నేను నా సుహస్తాలతో సృష్టించి ఇహలోకంలో గడువ ఇచ్చి పంపించిన నా దాసుడు ఒకటి మోమిన్ లేదా ముస్లిం లేదా ముష్రిక్ లేదా మునాఫిక్ లేదా కాఫిర్, విశ్వాసి అవిశ్వాసి, మోమిన్ అంటే విశ్వాసి అవిశ్వాసి ఈ దీంట్లో పంచాయతీ. ఇలాగే ఈ పేర్లతోని విభజించాడు తప్ప వేరే వేరే పేర్లతో విభజించలేదు. ఈ పేర్లలో మోమిన్ ఎవడు, మునాఫిక్ ఎవడు, ముస్లిం ఎవడు, ముష్రిక్ ఎవడు, కాఫిర్ ఎవడు, వీటి మీద డిస్కషన్లు చేసుకోవడానికి, పంచాయతీలు పెట్టుకోవడానికి మమ్మల్ని ఈ ఇహలోకంలో పంపల. ఈ ఇహలోకంలో మేము చేసిన తప్పులకి ప్రాధాన్యత ఇవ్వకుండా, పశ్చాత్తాపపడి సమర్థించుకోకుండా అక్కడి తప్పుని అక్కడి చేసిన తప్పుకి ఇక్కడ సరిదిద్దుకోవడానికి ఇచ్చిన సమయాన్ని సరైన ఆచరణతో, సరైన జ్ఞానంతో, సరైన కార్యకలాపాలతో జీవితాన్ని గడుపుకుంటేనే ఒక విశ్వాసిగా ఆ సృష్టికర్త మమ్మల్ని ఆ నరకాన్ని నుంచి, ఆ నరక శిక్ష నుంచి, ఈ సమాధి శిక్షల నుంచి కాపాడుతూ అంటున్నాడు. ఇలా చేసే వాళ్ళని విశ్వాసి అంటున్నాడు, అంతేగా?
అంతే.
ఇందులో మేము అర్థం చేసుకోవడానికి ఏయేయో పేర్లు పెట్టి వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు, వీళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు, ఇలా అర్థం చేసుకోవడానికి దలీలేంటి, ఇలా అర్థం చేసుకోవడానికి దలీలేంటి, వాడు చెప్పేదానికి దలీలేంటి, ఈడు చెప్పేదానికి దలీలేంటి, ప్రూఫ్స్ ఏంటి అని వెతకాల్సిన పని మాకు లేదు. ముందు మా జీవితం ఏంటి, మేమేంటి, నేను ఒక మనిషిగా ఉన్నాను, మనిషా కాదా, ఒక మనిషిగా ఉన్నప్పుడు సాటి మనిషికి నేనేం చేయగలుగుతున్నాను, ముందు నేను నా సాటి మానవ హక్కుల్ని నేను నెరవేర్చగలుగుతున్నానా లేదా. ఎందుకంటే సృష్టికర్త హుకూకుల్లా కంటే హుకూకుల్ ఇబాద్నే ఎక్కువ ప్రాధాన్యత కల్పించాడు. మీరు అహ్లే హదీస్ అంటున్నారు, హుకూకుల్లా హుకూకుల్ ఇబాద్ గురించి మీకు జ్ఞానం ఉండే ఉండిద్ది.
కొద్ది కొద్దిగా
ఇది తెలుసుకోండి. సృష్టికర్త దేన్నైనా క్షమిస్తాను అంటున్నాడు తప్ప
షిర్క్ని మాత్రం క్షమించడు
అని మీకు అదే చెప్తారు. ఇక్కడ హుకూకుల్ ఇబాద్ అంటున్నాడు. మీరు నా హుకూకులో, నా హక్కులలో ఏమైనా అటు ఇటు ఉన్నా పర్వాలేదు, మానవ హక్కులు మీ మీద ఉన్న హక్కులు, మానవ హక్కులు ఈ సృష్టి మీద ఉన్న హక్కులను నేను చెప్పిన విధంగా నా ఆజ్ఞను శిరస వహిస్తూ ఎవరైతే నా ద్వారా ఇహలోకంలోనే స్వర్గ స్వర్గాన్ని ఇహలోకంలో పొందారు అన్న బహుమతులు ఎవరికైతే నేను ఇచ్చానో వారి దారిలో మీరు ఉన్నారా లేదా
ఉమ్,
ఇది చూసుకోండి. వారి దారిలో మీరు ఉన్నారు అంటే, వారు అర్థం చేసుకున్నట్టే మీరు అర్థం చేసుకున్నారు అంటే మీరు సాఫల్యులు, సాఫల్యం అవుతారు.
ఉమ్, ఉమ్,
అంతే తప్ప మీరు ప్రతిదానికి షిరిక్ బిద్దాత్, వాడు ముష్రిక్, వాడు మునాఫిక్, అది చేస్తే ఇలా అయితే, ఇది చేస్తే ఇలా అయిద్దని మీరు జడ్జ్ చేసే హక్కు ఎవడికి లేదు.
ఉమ్, ఉమ్,
ప్రతి మనిషికి సమర్థవంతంగా మాకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులకు చేర్చడానికి మరియు ఇతరులు ఎవరైనా చేసే తప్పులని అది తప్పు అని నిరూపించి సమర్థతతో, సమయస్ఫూర్తితో ఒక మనిషిని కాపాడడానికి మేము ఎలా వెళ్తాం?
ఉమ్, ఉమ్,
ఒక మనిషిని కాపాడడానికి మేము ఎలా ప్రయత్నిస్తాం?
ఉమ్.
అలాగా ప్రయత్నించాలి. కొట్లాడుతూ ప్ర సహాయం చేస్తామా?
లేపే.
ద్వేషంతో సహాయం చేస్తామా? లేకపోతే మా మనసులో వాడు అలాంటోడు అని చెప్పి సహాయం చేస్తామా? ఎలాగైతే ఒక నిస్సహాయుకుడికి, ఒక నిస్సహాయురాలికి సహాయం చేయడానికి ఎలా మేము సంకల్పంతో వెళ్తామో అదే సంకల్పంతో తప్ప తప్పుడు మార్గంలో, దుర్మార్గంలో ఉన్న వ్యక్తికి సన్మార్గం వైపు పిలవడానికి సత్యమేంటో అసత్యమేంటో, వాస్తవమేంటో అవాస్తవమేంటో, మంచేంటో చెడేంటో అని బోధించే వ్యక్తి ఎలా ప్రయత్నించాలి? అలా ప్రయత్నిస్తున్నారా అంటే లేదు.
ఉమ్,
అలా ప్రయత్నించి అప్పుడు చెప్పాలి, ఇంత ప్రయత్నించి, ఇంత కృషి చేసి, ఇంత మేము సహాయం చేసి ఈ విధంగా మేము మార్గం చూపుతున్నా, విముఖత చూపుతున్నాడు అంటే వాడిని మూర్ఖుడు అని చెప్పండి,
ఉమ్, ఉమ్, ఉమ్,
అజ్ఞానవంతుడు. అప్పుడు చెప్పండి, మేము తలుచుకుంటే హిదాయత్ రాదు, అల్లా తలుచుకుంటేనే హిదాయత్ వచ్చిద్ది అని.
ఉమ్,
మేమే మేము చెప్పిన మాట వినకపోతే వాడు కుఫర్, వాడు జాహిల్, వాడు కాఫిర్, వాడు ముష్రిక్, వాడు మునాఫిక్ అని చెప్పుకుంటూ పోతే మీకు తెలిసిన సత్యాన్ని, మీకు తెలిసిన జ్ఞానాన్ని వాడి దాకా ఎలా పంపగలరు మీరు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమవుతుందండి నేను చెప్తుంది?
అర్థమవుతుంది.
నేనేదో చెప్తున్నాను, మీరు ఏదో వింటున్నారు. అంత దూరం నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చారు మీరు?
ఉమ్,
సరే, మీరు అహ్లే హదీస్ అంటున్నారు.
ఉమ్,
నేను అహ్లే హదీస్ correct, Salafi correct, Jamaat Islamia correct, Tabligh correct, Sunni correct, Shia correct ఇలా చెప్పట్లా నేను.
ఉమ్,
ఎవరు కరెక్ట్ అన్నది నాకు తెలీదు.
ఉమ్,
ఎవడు కరెక్ట్ ఎవడు రాంగ్ అన్నది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పని.
ఉమ్,
నా పని ఏంటంటే నాకు తెలిసింది నేను అమలు చేసుకోవడం.
ఉమ్. చెప్పడం. ఉమ్,
ఏంటి ఇలా చేసావు అలా చేసావంటే అడిగి చెప్పడం, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నేను తప్పైతే చెప్పండి.
ఉమ్,
అహ్లే హదీస్ చెప్పుకుంటేనే స్వర్గవాసి కాదు, సలఫీ అని చెప్పుకున్నంత మాత్రాన ఎవడు స్వర్గవాసి కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క ఫిరకాకి చెందిన ముస్లిం గట్టిగా అడిగితే ఫిరకా పేరు పక్కన పెట్టేసి నేను అహ్లే సున్నత్ వల్ జమాత్ అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ అహ్లే సున్నత్ వల్ జమాత్ నుంచే.
హ్మ్.
కాకపోతే వాళ్ళ మనస్పర్ధలు, వాళ్ళ ఇఖ్తిలాఫాత్ అంటారు, మనస్పర్ధల వల్ల వాళ్ళు తమ తమ వర్గాలకు ఒక పేర్లను పెట్టుకొని విభజించుకున్నారే తప్ప,
హ్మ్. హ్మ్.
అల్లా తలుచుకుంటే ఎంతటి వాడి వాడినైనా స్వర్గం నుంచి నరకంలో, నరకం నుంచి స్వర్గంలో వేయగలడు.
హ్మ్.
కాకపోతే మేము ఎంత కృషి చేస్తున్నాం అది కూడా చూస్తాడు.
హ్మ్.
నరకయాతన నుంచి, ఈ సమాధి శిక్షల నుంచి మేము ఎంతవరకు కాపాడబడుకోవడానికి ప్రయత్నిస్తున్నాము, ఆ స్వర్గ అనుగ్రహాలను ఎలా పొందాలో అని పొందాలో అని ప్రయత్నిస్తున్నామో అదే చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి? ఇంకా మీకు తెలిసిన పండితులు చాలామంది ఉంటారు. తొందరపడి ఎవరిని కాఫీర్, ముష్రిక్, మునాఫిక్ అని చెప్పకూడదు.
హ్మ్.
అల్లా సుబ్హానాహు వ తఆలాకే తెలుసు ఎవడు మోమినో ఎవడు ముష్రిక్.
హ్మ్.
ఎవడో మా కళ్ళ ముందు ఏదో చేసినంత మాత్రాన వాడు చేసింది కనపడిద్ది.
హ్మ్.
ఏమో వాడు రాత్రికి మరణిస్తాడు, ఆ మరణించేటప్పుడు వాడు చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చెంది ఆ సృష్టికర్త కనికరిస్తే ఏమో, మేము చూడలేదు కదా, మాకు కంటికి కనపడే తప్పులే మాకు కనపడతాయి, వా దాని తర్వాత వాడు పశ్చాత్తాప చెందేది మాకు కనపడదు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే ఆ సృష్టికర్త ఎవరైనా తప్పులు చేస్తే ఆ తప్పుల మీద మీరు దుప్పటి కప్పండి, ఆ తప్పులను దాచండి.
హ్మ్. హ్మ్.
ఆ సమాజ ద్రోహి అయితే, మీ సమాజానికి నష్టం కల్పించేవాడైతే, మీ సమాజానికి ఏదైనా విపత్తు తెచ్చేవాడైతే వాడి మీద దాడి చేయండి.
సరే భయ్యా. హ్మ్.
సమాజ సంరక్షకులుగా మీరు మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి. అంతే తప్ప ఒకరి తప్పులను ఒకరు ఎత్తి పొడుచుకోమాకండి, ఒకరిని ఒకరు హేళన చేసుకోమాకండి, ఒకరిని ఒకరు కించపరుచుకోమాకండి.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
ఓకే.
ఇంకేమైనా ఉన్నాయా?
అంతే భయ్యా, ఇంకేం లేవు.
ఇయేనా డౌట్ క్లియరా మీ?
క్లియర్ భయ్యా.
ఓకే.
ఓకే.